శ్రీరామ జయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాజిపుత్రం భజే బాలగాత్రం. ఆంజనేయ స్వామి వారి దండకం. కార్తీక మాసంలో ఒకనాటి కాలంలో కార్తీకాలు అన్న పేరిట ప్రాంతాలకు అతీతంగా సూర్యాస్తమయం అయిన అనంతరం ఆంజనేయ స్వామి వారి అర్చనలను ప్రత్యేకంగా నిర్వహించేటటువంటి వారు. ఈ అర్చనలకు కార్తీకములు అని పేరు. ఏ విధమైన భూతభేతాది బాధలు లేకుండా, మానసిక రోగాలు దరిచేరకుండా సూర్యాస్తమయం అయిన తదుపరి చొప్ప కట్టే, జొన్న కట్టే ఒక దానిని సేకరించి ఆ జొన్న కట్టెకు దాన్నే చొప్ప అని కూడా ప్రాంతాలలో పిలుస్తారు. బంతిపూల వరుసలను గుదికూర్చి ఆంజనేయ స్వామి వారికి ఈ బంతిపూల మాలికలను సూర్యాస్తమయం అయిన తరువాత తొలిజాము చివరలో 8 గంటల నుంచి 9 గంటలు ఈ మధ్యకాలంలో సమర్పించి కొబ్బరికాయ ఒకటి అర్పించి ఆ కొబ్బరికాయ నీటితో స్వామివారి సన్నిధానంలో సేవించుకున్న అనంతరం పేలాలు, అటుకులు, బెల్లము, పుట్నాలు వీటినే స్వామి సన్నిధానంలో నైవేద్యంగా అర్పించి భజనలు చేసేటటువంటి వారు. ఆ భజనలో సమస్త దేవతల నామాలు ప్రతిధ్వనించేవి. విఠల విఠల విఠల. ఏ దైవాన్ని స్మరించినా, ఏ నామం చెప్పినా అన్నింటి అంతరార్థం కూడా ఆ పరమాత్ముడు సేవించుకోవడమే అనే క్రమంలో ఆంజనేయ స్వామి వారి ఆలయాలలో పూర్వం ప్రతి గ్రామం, గ్రామ గ్రామాన ఇలా కార్తీకాలు అనే పేరిట స్వామిని సేవించేటటువంటి వారు సేవించేటటువంటి సమయం భజన రూపంలో సూర్యాస్తమయం అయిన తదుపరి మాత్రమే ఉండేది. కార్తీక మాసం ముగింపుకు చేరుకుంటున్నటువంటి సమయంలో ఈనాటి విశేషం ఉత్పన్న ఏకాదశి. స్వామిని సేవించుకునే విధంగా ఉపవాస వ్రతాన్ని పాటిద్దాం. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా 3 కాలాలలో ఏ ఆహారాన్ని తీసుకొనకుండా కాలం గడిపినట్లయితే ఇది దివానికి సంబంధించిన, ఏకభుక్తానికి సంబంధించిన ఉపవాస వ్రతం అవుతుంది. ఈ 3 కాలాలు కాకుండా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కాకుండా మినహాయించి సూర్యాస్తమయం అయిన తదుపరి మొదటి జాము చివరి ఘడియలో 8 నుంచి 9 ఈ మధ్య సమయంలో మితంగా, పరిమితంగా ఆహారం తీసుకున్నట్లయితే అది నక్త వ్రతం అన్న పేరిట ప్రసిద్ధం. ఉపవాసం అంటే ఏకభుక్తం, నక్తం, ఉపవాసం, యథాలబ్ధం ఇలా 4 విధాలుగా ఉండేటటువంటి క్రమంలో ఉత్పన్న ఏకాదశి శ్రీమన్నారాయణమూర్తి స్వరూపాన్ని మనసులో నిలుపుకొని ఏకాదశి వ్రతం అనే వ్రతాన్ని అనుసరించే వారంతా విధిగా ఆహార పదార్థాలను స్వీకరించకుండా కాలం గడపాలి. కానీ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, శరీరం ప్రధానం. శీర్యతే నశించిపోయేది కనుక శరీరాన్ని కాపాడుకుంటూనే దేవతారాధన చేయగలుగుతాం, ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేయగలుగుతాం. ఈ లక్ష్యంతో దీపాలు వెలిగిద్దాం. యథాశక్తి ఆహార పదార్థాలను ఒక పర్యాయమైన స్వీకరించే ప్రయత్నం చేద్దాం. జలపారణం, నీరు త్రాగే సమయంలో తుచ్చం వేసుకోవడం, ఆహారాన్ని పచనం వంట చేసే సమయంలో ఆ వంటని వార్చకుండా, గంజి తొలగించకుండా అలాగే స్వీకరించడం. ఆ వండే అన్నంలో కాసింత పెసరపప్పు కలిపినట్లయితే హవిష్యం అన్న పేరిట స్వీకరించడానికి యోగ్యత కలిగి ఉంటుంది. ఉపవాస వ్రతానికి భంగం రాదు. కనుక ఆ వంటకం చేసే సమయంలో పెసరపప్పు కలిపిన పదార్థాన్ని స్వీకరించడం, ఇలా చేసి కూడా ఉపవాస వ్రతాన్ని పాటించవచ్చు. మంగళవారం ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కోరి కార్తీకాల పేరిట స్వామివారికి బంతిపూల మాలికలను కూడా అర్పించవలసిన యోగ్యత కార్తీక మాసానికే ప్రత్యేకం. అర్పిద్దాం, స్వామి అనుగ్రహానికి పాత్రులమవుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.